ముంబై ఆ మోడల్ అనాలా, పోనీ ముంబై ఆ లేడీ ఆ ఎపిసోడ్లో సజ్జల సహకారంతో ఏవో సెటిల్మెంట్లు జరిగాయి అని చెప్పి 4-5 రోజుల నుంచి వరుస పెట్టి తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు కథనాలు ప్రసారం చేశాయి. దీని మీద సజ్జల రామకృష్ణారెడ్డి గారు అదే రోజు మీడియా సమావేశం పెట్టి మరి వీటన్నిటిని కూడా ఖండించారు. వీళ్ళ మీద లీగల్ చర్యలు తీసుకుంటారని చెప్పారు. సో ఆయన లీగల్ నోటీసులు పంపించారు. లీగల్ నోటీసులు ఎవరెవరికి పంపించారు? ఆ చంద్రబాబు నాయుడు గారు రాజగృహ పత్రిక ఉంది కదా, ఆయన చనిపోయారు, ఆ పత్రిక వాళ్లకు లీగల్ నోటీసులు పంపించారు. Based on that Telugu Desam party కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు అని చెప్పి వర్ల రామయ్య గారి మీద కూడా అంటే లీగల్ నోటీసులు పంపించారు. వర్ల రామయ్య గారికి కూడా ఆ టీడీపీ, ఆ తెలుగుదేశం పార్టీ కరపత్రికకు అండ్ వర్ల రామయ్య గారికి లీగల్ నోటీసులు పంపించారు. సో ఆయన చర్యలు తీసుకుంటానని. నాకు ఒక లాజిక్ అర్థం కాదు సీరియస్లీ. దీనికి ఎవరికి ఏమైనా రీజన్ ఉందా? మీరు ఎవరికైనా తెలిసినా కాసింత చెప్పండి. అంటే నాకు అర్థం కాలేదు. అంటే ఇక్కడ ఏమి ఏమంటారు, ఇదేదో పంచు సెటైర్ లాగా భావించకండి, నాకు అర్థం కాలేదు. ఏమని అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు వీళ్ళిద్దరికీ లీగల్ నోటీసులు పంపించారు. కానీ దారుణంగా డిబేట్లు పెట్టి పిచ్చి పిచ్చిగా విచ్చలవిడిగా మాట్లాడిన ఛానల్స్ ఏవో ఆ రెండు టీవీ ఛానల్స్ అవే కదా విచ్చలవిడిగా ప్రదర్శించేది. ఆ వారాంత పలుకులు అనేది ఒకటి, ఇంకొక ఏమంటారు కంపులు రంకులు, ఎవడు ఎవడి పక్కన పడుకున్నాడు, ఎవడు ఎవరిని కొట్టిండు, ఇది తప్ప వేరే ఏమీ చేతగాని, ఇది తప్ప ఇంక వేరే ఏమీ చేతగాని ఒక ఆయన జర్నలిస్ట్గా డిబేట్లు పెట్టి ఆ టీవీ ఛానల్ ఒకటి, అంతేనా విచ్చలవిడిగా. మరి ఈ రెండు టీవీ ఛానల్స్కి ఆయన ఏమీ లీగల్ నోటీసులు పంపించలేదు. వర్లరామయ్య గారికి పంపించారు, ఆ పత్రికకు పంపించారు. ఎందుకని? మామూలు ఎందుకని పంపించి ఉండరు? ఆ రెండు టీవీ ఛానళ్ళకి ఎందుకు పంపించి ఉండరు తెలియదు. ఇప్పుడు ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గారే కాదు, మొన్నటికి మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా మదనపల్లె ఆ సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఏవో కాలిపోయాయని చెప్పి తన మీద తీవ్రంగా బురద చల్లారు అని చెప్పి తాను రెండు మీడియా సంస్థలకు పంపించారు. అందులో మళ్ళీ ఈ తెలుగుదేశం పార్టీ కరపత్రిక ఉంది, చంద్రబాబు సర్వ రాజగురు ఉప కరపత్రిక, అండ్ ఆ టాల్కమ్ పౌడర్ అనబడే ఆయన ఛానల్, అది పెద్ద కామెడీ ఛానల్, దాన్ని ఎవరు పట్టించుకుంటారు, కానీ ఆయన ఛానల్కు పంపించారు పెద్దిరెడ్డి గారు. అప్పుడు కూడా ఈ రెండు టీవీ ఛానళ్ళకి పంపించలేదు. ఎందుకని? ఏదైనా రీజన్ ఉంటుందా అని అడుగుతున్నా. వాళ్ళే కదా చాలా ఎక్కువ విచ్చలవిడితనం ప్రదర్శించేది, వీళ్ళకు మించి వాళ్ళు దారుణమైన విచ్చలవిడితనం. వాళ్ళకు కాకుండా వీళ్ళకు వేరే వాళ్ళకు అంటే వీళ్ళు ప్రదర్శించారు అంటే ఒకరికి పంపించి ఒకరికి పంపించకుండా ఎందుకు అన్నది లాజిక్ అర్థం కాలేదు. ఏమైనా లాజిక్ ఉందా, రీజన్ ఉందా, లేకపోతే తెలియదు. పంపించకుంటే ఎవరికి పంపించకుండా ఉండాలి, పంపిస్తే మరి వీళ్ళకనే పంపించాలి కదా అని. సరే, పంపించిన ఆయన ఇష్టం, కానీ ఎటు లీగల్ నోటీసులు పంపించారు అన్నది కూడా ఒక న్యూసే కాబట్టి అటువంటప్పుడు విచ్చలవిడితనం ప్రదర్శించింది ఎవరు అంటే ఫస్ట్ సెకండ్ ర్యాంక్ ఆ రెండింటికే పోతాయేమో కానీ వాళ్ళ కాకుండా వీళ్ళకి పంపిస్తూ ఉన్నారు. సరేలేండి, ఏముంది రీజన్ నాకైతే తెలియదు.